వేదిక మీదకు ఇచ్చేవలసిందిగా కోరు.
శ్రీమతి తమరాపురం కోరుతున్నాం. ఇప్పుడు మన గౌరవ ఎమ్మెల్యే. Thank you అమ్మా. తల్లికి సాంగ్ ని ఆలపించడానికి జూనియర్
మా కన్న తల్లికి మంగళారతులు, మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి దొరలించు మా తల్లి.
పేరెంట్స్, టీచర్స్ ఆ సమావేశానికి విచ్చేసినటువంటి.
Thank you deputy C M sir, and then thank you Lokesh గారు.
ప్రతి అంశాన్ని వివరంగా అర్థమయ్యేలా చెబుతున్నారు. చదువుతో పాటు మంచి నడవడికను, క్రమశిక్షణను నేర్పిస్తారు. మాకు ప్రభుత్వం వారు ఉచితంగా మంచి రుచికరమైన, ఆరోగ్యకరమైన డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం వేడిగా అందిస్తున్నారు. ఇది మేము చదువు చదువుకునేందుకు ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా ఉచితంగా వేల రూపాయలు ఖరీదైన నోటు పుస్తకాలు, పాఠ్యపుస్తకాలు ఉచితంగా అందిస్తున్నారు.
వంటి తల్లిదండ్రులందరికీ, మా గురువులకు ప్రతి సిఐఎం జూనియర్ కాలేజ్లో చదువుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన సార్స్, లెక్చరర్స్ అందరికీ కూడా నా thanks చెప్పుకుంటున్నానండి. మాకు కూడా వెల్ ఎక్స్పీరియన్స్డ్, మాకు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అన్నీ కూడా మాకు ఫెసిలిటీస్ అన్నీ అందజేసిన గవర్నమెంట్కి కూడా నా thanks చెప్ నా thanks.
అందరూ గవర్నమెంట్ కాలేజా అన్నారు. ఇప్పుడు మా తల్లిదండ్రుల్లో ప్రజల్లో తల్లిదండ్రుల్లో ప్రజల్లో గవర్నమెంట్ అనే చులకన ఉండకూడదు సార్.
క్లాప్స్ కొట్టండి, చెప్పాలి అది కూడా.
నేను గవర్నమెంట్ అనేటప్పటికి అదైనా కాలేజ్, వేరే కాలేజ్ లేదా అన్నారు. ఇప్పుడు మా అమ్మాయి చాలా బాగా చదువుతుంది. దీని అంతటి కారణం లెక్చరర్స్.
పాస్ అయ్యి నిజంగా రికార్డ్ బ్రేక్ చేసింది ఆ అమ్మాయి.
ఇక్కడ ఒక్క విషయం చెప్తాను. కేవలము ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు కూడా ఆయా ఆయా తరగతికి ఉండవలసినటువంటి లెర్నింగ్ అవుట్కమ్స్ అన్ని వస్తున్నాయా లేదా, విద్యార్థులకు అందించవలసినటువంటి విద్య ఉపాధ్యాయ.
మా ఇంట్లో అందరూ మంచి పొజిషన్.
మన విద్యాశాఖ మాత్యులు యువ నాయకులు లోకేష్ గారి ఆదేశాల మేరకు రెండవసారి ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ని రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనిలో ఈరోజు జరిగేటటువంటి ఈ మెగా పేరెంట్స్ స్టూడెంట్ మీటింగు దేశంలో ఏ రాష్ట్రంలోనూ కూడా జరగని విధంగా ఇక్కడ మన రాష్ట్రంలో పేరెంట్ టీచర్ మీటింగ్ని ఏర్పాటు చేసి ఈ మీటింగ్లో విద్యార్థులైతేనేమి పేరెంట్స్ అయితేనేమి దాదాపు రెండు కోట్ల పైగా పాల్గొంటున్నారు ఈరోజు. ఇది ఒక గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదు చేసుకుంటుంది. ఇది మీరందరూ కూడా గర్వకారణంగా ఫీల్ అవ్వాలి. ఈ గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదయ్యే కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు అయ్యారు. రెండు కోట్ల పైగా పిల్లలు, పేరెంట్స్, టీచర్స్ అందరూ కూడా పాల్గొనేటటువంటి సభగా ఈరోజు ఇది నిలుస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రతి ఒక్కరూ కూడా ప్రాముఖ్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. చదువు ఒక తరంలో ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ చదువుకుంటే తర్వాతి తరాలు పది తరాలు అదే స్థానంలో ముందుకు వెళ్తాయి. అంటే ప్రారంభం ఉండాలి. ఆ విధంగా ఈరోజు విద్యకి ప్రాధాన్యత ఇస్తూ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మన విద్యాశాఖ మాత్యులు లోకేష్ గారు ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రభుత్వ కళాశాలల్లో విద్యకి ప్రాధాన్యత ఇస్తూ విద్యతో పాటు మౌలిక సదుపాయాలు కల్పించడం, అదేవిధంగా విద్యార్థి విద్యార్థులందరికీ కూడా అన్ని సౌకర్యాలు కల్పించడంతో పాటుగా వారిలో ఒక ఆత్మవిశ్వాసాన్ని పెంచే విధంగా, మీ అందరిలో ఒక కాన్ఫిడెన్స్ని పెంచే విధంగా ప్రభుత్వం ఇస్తున్నటువంటి సౌకర్యాలని ఈరోజు మీరు అందరూ కూడా గమనించాలి. గతంలో మనందరం కూడా చూసాం, గత ప్రభుత్వంలో అమ్మఒడి అని చెప్పారు. ఇద్దరు పిల్లలుంటే ఒక పిల్లకి ఇచ్చి, ఒక అబ్బాయికి అమ్మాయికి ఇచ్చి, మరొక అబ్బాయికి అమ్మాయికి లేదన్నారు. అంటే అప్పుడు ఆయన ఏం చెప్పారంటే తల్లిదండ్రులకి, నువ్వు ఏ పిల్లని పిల్లవాడిని చదివిస్తావో తేల్చుకో నువ్వు అని చెప్పేవారు. కానీ ఈరోజు మనకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మ నువ్వు అందరినీ చదివించని చెప్పినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇంకా తల్లులందరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు, పేరెంట్స్ అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ఇవ్వడమే కాకుండా జూనియర్ కళాశాలలో కూడా మధ్యాహ్న భోజనం పథకం తీసుకురావడం కూడా ఈరోజు లోకేష్ గారు చేసినటువంటి ఒక పెద్ద మార్పు. ఒక సన్న బియ్యంతో క్వాలిటీ ఫుడ్ని అందిస్తూ ఒక పౌష్టికాహారం అందించాలి, పిల్లలందరూ కూడా హెల్తీగా ఉండాలనే ఒక ఆలోచనతో వారం కూడా ఒక మెనూ పెట్టి ఆ మెనూ ద్వారా మనకి ఈ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. మార్పులు తీసుకొచ్చి ఈరోజు విద్యార్థుల జీవితాల్లో కొత్త వెలుగులు నింపారంటంలో ఎటువంటి సందేహం లేదు.